Versatile director Puri Jagannadh డైరెక్షన్లో రూపొందిన చిత్రం లైగర్. సాలా క్రాస్ బ్రీడ్ అనే ట్యాగ్ లైన్తో వస్తోన్న లైగర్ని భారీ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కించాడు Puri. Rowdy star Vijay Deverakonda pan India స్టార్గా ఈ చిత్రంతోనే ఎంట్రీ ఇస్తున్నాడు. ఈ మూవీ ట్రైలర్ని తెలుగులో మెగాస్టార్ చిరంజీవి, ప్రభాస్ రీసెంట్గా రిలీజ్ చేశారు. హిందీ ట్రైలర్ని రణ్వీర్ సింగ్ రిలీజ్ చేశారు. మలయాళ ట్రైలర్ని దుల్కర్ సల్మాన్ విడుదల చేశారు. సోషల్ మీడియా వేదికగా ఈ ట్రైలర్స్ రిలీజ్ కావటం విశేషం. ఈ సందర్భంగా హైదరాబాద్లోని సుదర్శన్ థియేటర్లో లైగర్ ట్రైలర్ని ప్రదర్శించారు. ఈ వేదికపై డైరెక్టర్ పూరి జగన్నాథ్ చేసిన కామెంట్స్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. అన్నా, ఎల్లుండి ట్రైలర్ ఉంది, విజయ్ ఎట్లున్నాడు, చింపిందా లేదా, మాకీ కిరికిరి చేయించేశాడు. అన్నా, నేను లైగర్ గురించి చెప్పడం లేదు, విజయ్ అన్న గురించి చెప్తున్నా. He is the next big thing in Indian cinema, రాసి పెట్టుకోండి అని విజయ్ని ఆకాశానికి ఎత్తేశాడు పూరి. దాంతో ఇది సినిమా ప్రమోషనా విజయ్ ప్రమోషనా అని విస్తుపోతున్నారు సినీ విశ్లేషకులు. బొమ్మని చేసే బ్రహ్మే ఆ బొమ్మ నుదిటి రాత రాస్తాడంటారు పెద్దలు. కానీ సినిమా అనే బొమ్మని చేసే బ్రహ్మ దర్శకుడు అయితే ఆ సినిమా నుదిటి రాతలు రాసేది మాత్రం సగటు ప్రేక్షకుడు. అందుకే ప్రేక్షక దేవుళ్ళు అంటూ ప్రసన్నం చేసుకోవటానికి ప్రయత్నిస్తుంటారు సినీ జీవులు. పూరి జగన్నాథ, ఈ లాజిక్ని మిస్ అయితే ఎట్లా అని కామెంట్ చేస్తున్నారు క్రిటిక్స్.